అందరికీ నమస్కారం. నా పేరు రమ. మళ్ళీ పెళ్ళి 41వ భాగం. రచయిత జానకి గారు. ఇప్పుడు భాస్కర్ కూడా బాధపడేది అదే, మనకు ఆ అమ్మాయి ఎలా ఉంటుందో కూడా దేవ్ ఫోటో చూపించలేదు. ఎప్పటికైనా కలుస్తానని వాడి నమ్మకం. ఇన్నాళ్ళు వాడి ప్రేమ బూడిదలో పోసిన పన్నీర్లా అయిపోయింది. రేపు బిందు గారు నార్మల్ మనిషి అయిన తర్వాత దేవుని ప్రశ్నిస్తే వీడు ఏం సమాధానం చెప్తాడని గణేష్ నరేంద్రతో అంటాడు. ఏమోరా, ఎవరి జీవితం ఏ మలుపు తిరుగుతుందో ఎలా జరుగుతుందో తెలియదు కదా, చూద్దాం వీడి జీవితం ఎలా అవుతుందో. నువ్వు బాధపడకు భాస్కర్, దేవ్ అన్నయ్యని బిందు గారు అర్థం చేసుకుంటారనుకుంటున్నా. తనేం కావాలని తనని పెళ్లి చేసుకోలేదు కదా, తను బాగుండాలని కదా తనని పెళ్లి చేసుకున్నాడు. ఇందులో తప్పు పట్టడానికి ఏముంది చెప్పు. ఇంకా ప్రేమించిన అమ్మాయి సంగతికి వస్తే తను కూడా దేవుని అర్థం చేసుకుంటుందని అవంతిక భాస్కర్తో చెప్తుంది. సరేలే నువ్వు లోపలికి వెళ్ళు, మేము వెళ్తాం అని అంటూ సరే అని అవంతి బాయ్ చెప్పేసి అక్కడి నుంచి లోపలికి వెళ్ళిపోతుంది. కార్ డ్రైవ్ చేస్తూ భాస్కర్, ఏంట్రా అంత దీర్ఘంగా ఆలోచిస్తున్నారు మీరిద్దరు అని అంటాడు. ఏమీ లేదులే. ఏమంటుంది ఏంటి అవంతి? ఏమంటుంది? వెళ్ళి పడుకుంటాను అంటుంది అన్నాడు నరేంద్ర. నన్ను ఏమీ అడగొద్దురా, నన్ను వదిలేయండి ప్లీజ్, మీకు దండం పెడతాను అని అంటూ బిందు నిద్రలోంచి లేచి ఏడుస్తూ ఉంటుంది. కంగారుగా దేవ్ బిందు దగ్గరికి వచ్చి ఏమైంది, ఎందుకు ఏడుస్తున్నావు అని అడుగుతాడు. దేవ్ నన్ను ఎవరో కొడుతున్నారు, నువ్వేనా చెప్పు, వాళ్ళకి నన్ను ఏం చేయొద్దని అమాయకంగా ఫేస్ పెట్టి చెప్తుంది. బిందు రెండు చేతులు పట్టుకొని నేనుండగా నీకేం కాదు కానివ్వను బిందు, నువ్వు ఏడవకు ప్లీజ్ అని తన కంటి నుంచి వచ్చే కన్నీటిని తుడుస్తూ తన ఒడిలో పడుకోబెట్టుకుంటాడు. అయితే నువ్వు నన్ను వదిలేసి ఎక్కడికి వెళ్ళకని బిందు దేవ్ వైపే చూసి అడుగుతుంది. నేను ఎక్కడికి వెళ్తాను చెప్పు, నిన్ను వదిలేసి నేను ఎక్కడికి వెళ్ళను, నువ్వు ప్రశాంతంగా పడుకో అని బిందు తల నిమురుతూ తనని పడుకోబెడతాడు. మంచానికి ఆనుకొని దేవ్ గతంలోకి వెళ్తాడు. ఏంటి ఈరోజు స్పెషల్ హేమ? స్పెషలా ఏముంది? అమ్మ పులిహోర చేసింది, నీకు ఇష్టం కదా అని తీసుకొచ్చాను దేవ్ అని హేమ దేవ్కి ఇస్తుంది. నాకు ఇలా వద్దు, మరి ఎలా కావాలి? నీ చేత్తో నువ్వు తినిపిస్తాను అంటేనే నేను తింటాను, లేకపోతే నాకొద్దు. నా చేత్తో నీకు తినిపించాలా? ఇక్కడ అందరూ ఉన్నారు కదా, చూస్తే ఏమనుకుంటారు చెప్పు. నా వల్ల కాదు, తింటే తిను లేకపోతే లేదు అని తను తెచ్చిన బాక్స్ని దేవ్ చేతిలో పెట్టేస్తుంది. చూడండి మేడం గారు, మీరు చేతులు పెట్టిన బాక్స్ అలాగే ఉండిపోతుంది తప్ప నేను మూత తీసి మాత్రం తినను, ఆ తర్వాత నీ ఇష్టం అని తను కూడా అక్కడే నిలబడి అలాగే చూస్తూ ఉంటాడు దేవ్. నీకు పులిహోర అంటే చాలా ఇష్టమని తెచ్చాను, ఇలా ఏడిపిస్తే ఎలా, ప్లీజ్ తిను అని ప్రేమతో చెప్తుంది హేమ. నాకు అవసరం లేదు, నేను కొనుక్కొని తినలేనా ఏంటి పులిహోర, అనాథని కదా, ప్రేమతో తినిపించమంటే మాత్రం తినిపించావు, నాకొద్దు హేమ, పట్టుకెళ్ళిపో నీ బాక్స్ అని కోపంగా కింద పెట్టేస్తాడు. నీ మాట నీదే కానీ నా మాట వినవా అని కోపంగా అరుస్తుంది హేమ. ఎందుకంత కోపం, నేనేమైనా నిన్ను ముద్దు పెట్టన్నానా, తినిపించనే కదా అన్నాను, ఆ మాత్రం దానికే నువ్వు ఓవరాక్షనా, వెళ్ళిపో అని చిరాగ్గా ముఖం పెట్టి వెళ్ళిపోతుంటాడు దేవ్. సరే ఆగు అని తన చేయి పట్టుకొని, నీకు ఇంత కోపం ఉంటే చాలా కష్టం, యువతల వాళ్ళ బాధ కూడా నువ్వు అర్థం చేసుకోవాలి కదా దేవ్, చాలే హేమ, నేను నా ప్రాణం కంటే ఎక్కువగా నిన్ను ప్రేమిస్తున్నా. నేను పెళ్లి చేసుకుంటానని ఎప్పుడో ఫిక్స్ అయిపోయా. ఆ హక్కుతోనే అడుగుతున్నా. నువ్వు తినిపిస్తా అంటేనే నాకు మా అమ్మ తినిపించినట్లుగా ఉంటుంది. హేమ కళ్ళలోంచి కన్నీళ్ళు వస్తూ ఉంటాయి. ఏ ఎందుకు ఏడుస్తున్నావు, ఏడవకు ప్లీజ్ అని దేవ్ ఆమెతో అంటూ ఉంటాడు ప్రేమతో. నీకు అమ్మ నాన్న ఎలా ఉంటారో కూడా తెలియదు కదా, అయినా వాళ్ళని ఒక్క మాట కూడా అనవు ఎందుకని అని దేవ్ వైపు చూసి అడుగుతుంది. వాళ్ళు ఏ పరిస్థితిలో నన్ను వదిలేశారో నాకు తెలియదు కదా, ఒకవేళ వాళ్ళ నుంచి ఎవరైనా తీసుకొచ్చి రోడ్డు మీద పడేశారేమో, మనకేం తెలియకుండా వాళ్ళని ఎందుకు తప్పుపట్టడం. అయినా నాకు అమ్మా నాన్న లేరని ఎప్పుడు బాధపడలేదు. నాకు అమ్మైనా నాన్నైనా నా ఫాదర్ ఒక్కరే అయినా చాలా ప్రేమగా చూస్తారు. తర్వాత నువ్వు మా అమ్మలాగా చూసుకుంటావు, ఇంతకన్నా నాకేం కావాలి చెప్పు. ఒకవేళ వాళ్ళు లేరు అంటే నువ్వు నాకు పరిచయం అయ్యేదానివే కాదు కదా. హేమ, ఎందుకు పరిచయం అవ్వను, ముందే దేవుడు మన ఇద్దరికి రాసిపెట్టి ఉంచాడేమో, అందుకే మనం ఇలా కలుసుకున్నామేమో. నిన్ను ఎప్పటికీ వదిలిపెట్టనని దేవ్ గుండెల మీద తలవాల్చి చెప్తుంది. అలారం టైం మోగుతుంది. దేవ్ గతంలో నుంచి బయటకు వస్తూ ఇదేంటి టైం 9:30 అయిపోయింది. ఒడిలో పడుకున్న బిందుని చూసి దేవ్ నవ్వుతూ ఎంత ప్రశాంతంగా ఉంది నీ ముఖం అని అంటూ ఆమెకి ముద్దు పెట్టి తనను పక్కన పడుకోబెట్టి బాత్రూంలోకి వెళ్ళి ఫ్రెష్ అయ్యి వస్తాడు. ఇంకా పడుకొని లేవలేదే, బాగా అలసిపోయిందనుకుంటా, కాఫీ పెట్టి తీసుకొస్తాను అని అంటూ కిచెన్లోకి వెళ్తాడు దేవ్. ఫ్రిడ్జ్లోంచి పాలు తీసి స్టవ్ మీద గిన్నె పెట్టి కాఫీ కోసం పెట్టి బిందు ఉన్న రూమ్లోకి వచ్చి బిందు బిందు ఏంటని పైకి లెగుస్తుంది. కాఫీ తాగు ఇదిగో అని చేతికిస్తాడు. మరి నువ్వు తాగావా అని అడుగుతుంది. నాకు కాఫీ టీలు అలవాటు లేదు, నువ్వు తాగు, అలవాటు చేసుకుంటే ఏదైనా అలవాటు అవుతుంది. నువ్వు తాగితేనే నేను తాగుతా, లేకపోతే నాకు కూడా వద్దని పక్కనే ఉన్న టేబుల్ పైన పెడుతుంది. నవ్వుతూ దేవ్ సరే తల్లి నేను కూడా తాగుతా అని అంటూ కిచెన్ రూమ్లోకి వెళ్ళి కాఫీ తీసుకొని వస్తాడు. నిలబడిపోయి ఉన్నావేంటి, ఇలా రా, వచ్చి నా పక్కన కూర్చో, ఇద్దరం కలిసే తాగుతాం. అవును మరి నా వాసుకి ఇచ్చావా అని అడుగుతుంది దేవ్ బాధపడుతూ. ఆ ఇచ్చాను బిందు, నీకంటే ఫస్ట్ తనకే ఇచ్చాను, తను కాఫీ తాగి చాలా బాగా పెట్టావు దేవ్ అని అన్నాడు తెలుసా. అవునా, చెప్పానా నా వాసు చాలా మంచోడని, ఎవరిని బాధ పెట్టడని నవ్వుతూ చెప్తుంది బిందు. బిందు చెప్పు ఏంటి, నాకు ఫోన్ వచ్చింది, నేను బయటికి వెళ్ళి మాట్లాడొస్తాను, నువ్వు ఈ లోపల ఫ్రెష్ అవ్వు అని అంటాడు దేవ్. ఓకేనా, సరే నువ్వు వెళ్ళు, నేను ఫ్రెష్ అయ్యి వస్తా. ఏంట్రా భాస్కర్ ఇంత ఉదయాన్నే నాకు ఫోన్ చేశావు? ఒరేయ్ నీకు ఆఫీస్ అసలు గుర్తుందా? ఆఫీస్ ఈ టైంలోనా? మరి బిందుని ఎవరు చూసుకుంటారా? నేను ఆఫీస్కి వెళ్ళిపోతే తను ఒక్కతే ఉంటుంది కదా అని కోపంగా చెప్తాడు. అలాగని జాబ్ మానేస్తావా ఏంటని కోపంగా భాస్కర్ కూడా చెప్తాడు. రే భాస్కర్, నీకేమైనా పిచ్చి పట్టిందా? తను నార్మల్ మనిషి అయితే నాకు ఇబ్బంది ఉండదు, తనని ఇప్పుడు ఒక చంటి పిల్లలా చూసుకోవాలి కదా, అలా ఎలా ఎవరు చూసుకుంటారు చెప్పు. ఇది మరీ బాగుందిరా, ఒక పని మనిషిని పెడదాం, తనే చూసుకుంటుంది కదా.
నువ్వు ఆఫీస్కి వెళ్ళకపోతే ఎలా? అయినా మన బాస్ ఫోన్ చేశారు, ఆఫీస్ ఎలా నడుస్తుందని. ఆల్రెడీ మీరు చాలా రోజుల నుండి వెళ్ళలేదు కదా సార్, అది గుర్తుందా మీకు? లోపల నుంచి కేకలు. ఒరే భాస్కర్, నేను తర్వాత ఫోన్ చేస్తాను ఆగు అని అంటూ ఫోన్ పెట్టేసి పక్కనున్న టేబుల్ పైన పెట్టి ఫోన్ని బిందు ఉన్న రూమ్కి పరిగెత్తుకుంటూ వెళ్తాడు. బిందు ఏమైంది చూడు ఎలా కాలిపోయిందో అని తన చీరని పైకి లాగేసి చూపిస్తూ ఉంటే, అలా చూపించకూడదు, సరే నీ తొడ మీదే కదా పడింది, నువ్వు స్నానం చేసిన తర్వాత నీకు ఆయింట్మెంట్ రాస్తాను, నువ్వు కాలిన దగ్గర రాసుకో అని అక్కడ ఉన్న కబోర్డ్లోంచి ఒక డ్రెస్ తీసిస్తాడు. నేనే రెడీ అవ్వాలా, నువ్వు నన్ను రెడీ చెయ్యి అని అడుగుతుంది. తప్పు బిందు, నేను నిన్ను రెడీ చేయకూడదు, నువ్వే వెళ్ళి స్నానం చేసి చక్కగా రెడీ అవ్వాలి, లేకపోతే వాసుకి కోపం వస్తుంది అని అంటాడు. వద్దు, నా వాసు నా మీద ఎప్పుడూ కోపపడకూడదు, సరే నేనే రెడీ అవుతాలే, నువ్వు ఇక్కడే ఉండు, నేను వెళ్ళి స్నానం చేసి వస్తాను సరేనా అంటుంది బిందు. చిన్న స్మైల్ ఇచ్చి దేవ్ నవ్వుతూ, సరే ఈ లోపల నేను కిచెన్ రూమ్లోకి వెళ్ళి టిఫిన్ రెడీ చేస్తాను, నువ్వు గుడ్ గర్ల్లా వచ్చేయాలి ఓకేనా? సరే సరే వెళ్ళు అని బొంగమూతి పెట్టుకొని బాత్రూంలోకి వెళ్ళిపోతుంది. దేవ్ నవ్వుతూ కిచెన్ రూమ్లోకి వెళ్ళి టిఫిన్ ప్రిపేర్ చేస్తూ ఉంటాడు. ఏమంటున్నాడు రా భాస్కర్? దేవ్ ఏమంటాడు, ఆఫీస్కి రావడానికి టైం పడుతుందంట, ఇప్పుడు అయితే రాలేనంటున్నాడు. మన బాస్ ఏమో ఫోన్ చేసి నా బుర్ర తింటున్నాడు, మధ్యలో నేను చచ్చిపోతున్నాను రా. దేవ్ అనే దాంట్లో తప్పే ఉందిరా, మరి బిందు గారిని ఎవరు చూసుకుంటారు, ఎవరో ఒకరిని పెట్టాలి కదరా. అయితే అవంతికి ఫోన్ చేయి, తనకు తెలిసిన వాళ్ళు ఎవరైనా ఉంటే బిందుకు తోడుగా ఉంచుదాం, ఏమంటావు భాస్కర్? ఈ ఐడియా ఏదో బాగుందిరా, ఇప్పుడే నేను అవంతికి ఫోన్ చేస్తాను, హాస్పిటల్కి లేట్ అయ్యింది, మేడం ఏమంటారో ఏంటో అని అనుకుంటూ త్వరగా రెడీ అవుతూ ఉంటుంది అవంతిక. ఈ లోపల ఆమె ఫోన్ రింగ్ అవుతూ ఉంటుంది. ఈ టైంలో ఎవరబ్బా అని అనుకుంటూ ఫోన్ని చూస్తే అది ఏంటి భాస్కర్ ఈ టైంలో, ఎప్పుడూ ఫోన్ చేయడు కదా, ఇంత ఉదయాన్నే ఇంత ప్రేమ, నైట్ కౌగిలించుకున్నాడు కదా అందువల్ల మళ్ళీ గుర్తుకొచ్చానా అని ఫోన్ వైపు చూస్తూ ఉంటే వాట్సాప్లో మెసేజ్, ఫోన్ చేస్తూ ఉంటే లిఫ్ట్ చేయడం తెలియదా, ఇప్పుడు నేనేమన్నానని అంత కోపంగా వాట్సాప్లో మెసేజ్, సరే ఎందుకు చేస్తాడో ఏంటో అని ఫోన్ లిఫ్ట్ చేస్తూ, ఆ భాస్కర్ చెప్పు, ఎందుకంత కోపంగా ఉన్నావు, వాట్సాప్లో మెసేజ్ ఫోన్ చేసినప్పుడు ఏం చేస్తున్నావే, ఫోన్ లిఫ్ట్ చేయడం తెలియదా అని కోపంగా అడుగుతాడు. సార్ ఎప్పుడు ఈ టైంలో తమరు ఫోన్ చేయరు కదా, ఎందుకు చేశారా అని ఆలోచిస్తున్నానని అవంతి భాస్కర్తో అంటుంది. ఫోన్ లిఫ్ట్ చేస్తే ఎందుకు చేస్తారో తెలుస్తుంది, అది ఎలా మర్చిపోయావు అవంతి అని అంటాడు. ఇప్పుడు గొడవ పడ్డానికి ఫోన్ చేశావా ఏంటి అని భాస్కర్ని అడుగుతుంది. అదేమి కాదులే, ఒక విషయం నీతో మాట్లాడాలని ఫోన్ చేశాను. అదే అనుకున్నా, ఏదో అవసరం ఉంటే కానీ నువ్వు ఫోన్ చేయవు కదా అని కోపంగా అంటుంది అవంతి. చూడు అవంతి, నేను వర్క్లో ఉంటాను, నేను చేయాలనుకున్న టైంలో నాకు ఖాళీ లేదు అని నువ్వే అంటావు కదా, అలాంటప్పుడు నేను ఎలా చేస్తాను చెప్పు. ప్రపంచంలో ఎవ్వరూ పనులు చేసుకోవటం లేదు భాస్కర్, అందరూ బాగానే చేసుకుంటున్నారు, మనిద్దరమే చేసుకుంటున్నాం కదా అని అంటూ కోపంగా మాట్లాడుతుంది అవంతి. చాలా గొడవపడే కన్నా మనం మాట్లాడుకోకుండా ఉండడమే మంచిదేమో కదా. ఇప్పుడు విషయం అది కాదు, నీకు తెలిసిన పని మనిషి ఎవరైనా ఉంటే పంపిస్తానని ఫోన్ చేశాను. నీకు పని మనిషి ఎందుకు అని అడుగుతుంది అవంతి. నాకు కాదు, బిందుని చూసుకోవడానికి ఒక మనిషి కావాలి. అవునా, సరే అయితే నాకు తెలిసిన ఒక ఆమె ఉంది, తనని పంపిస్తాను. బిందు గారిని చాలా బాగా చూసుకుంటుందని చెప్తుంది భాస్కర్తో. Thank you so much Avanthi, నీ thanks నాకు అవసరం లేదు. నీకు టైం కుదిరినప్పుడు ఫోన్ చేస్తూ ఉంటే చాలా ఆనందపడతాను అని ఫోన్ పెట్టేస్తుంది. కోపంలో ఏం మాట్లాడతానో కూడా తెలియదు. ఫీల్ అయి ఉంటుంది పాపం అవంతి. నాతో గడపాలని అనుకుంటుంది. నాకు ఫ్యామిలీ టెన్షన్స్, ఇప్పుడు దేవు టెన్షన్ ఎక్కువైపోయింది. అసలు మనసు ఉండకూడదు, మనసు ఉంటే ఇలాగే బాధపడుతూ ఉండాలేమో అని ఫోన్ని పక్కన పెట్టేసి కూర్చుంటాడు. ఏమైందిరా? అవంతి తనకు తెలిసిన పని మనిషి ఎవరో ఉందంట, పంపిస్తానంది అని నరేంద్ర గణేష్తో చెప్తాడు. ఇడ్లీ, దోశ, పల్లీల చట్నీ, టమాటా చట్నీ డైనింగ్ టేబుల్ మీద పెడుతూ బిందు వైపే అలా చూస్తూ ఉంటాడు. ఆ డ్రెస్లో బిందు చాలా అందంగా కనిపిస్తూ ఉంటుంది. నిజంగా పెళ్లి కాలేదు అంటే ఎవరైనా సరే నమ్మేస్తారు తన ముంగురులని. బిందు చేతులతో వెనక్కి పెట్టుకొని నాకు బాగా ఆకలేస్తోంది, ఇవన్నీ కూడా నా కోసమేనా అని దేవ్ వైపు చూస్తూ అడుగుతుంది. కదా ఇంకా ఉంది. మరి వాసుని మర్చిపోకుండా పిచ్చిదైపోయిన బిందుని దేవ్ మళ్ళీ మామూలు మనిషిగా మార్చగలడా? మరి దేవ్ ప్రేమించిన అమ్మాయి పేరు హేమనా? మరి హేమ ఏమైనట్టు? వీళ్ళిద్దరూ ఎందుకు విడిపోయారు తెలుసుకోవాలనుకుంటే ఛానల్ని ఫాలో అవ్వండి. కథ నచ్చితే లైక్ చేయండి. Thank you so much.